ఒక్కసారి ఆలోచన. కాంగ్రెస్ పార్టీ ఆనాడు మాట ఇచ్చింది కాబట్టి తెలంగాణ ఇచ్చింది, తెలంగాణ ఇచ్చింది కాబట్టి నువ్వు ముఖ్యమంత్రి అయినావు. అదే విధంగా ఇలా బీసీలకు మాట ఇచ్చినాం, మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం. అందుకనే కేసీఆర్ ని, అదే విధంగా హరీష్ రావుని, కేటీఆర్ ని సహకరించిన ఆ పార్టీని బొందబెట్టాలని బలహీన వర్గాల సోదరులందరూ కూడా, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బలహీన వర్గాల సోదరులందరూ కూడా పిలిపిస్తున్నాం. ఏదైతే దీన్ని అడ్డుకులు సృష్టించి జనాభా లెక్కలు తప్పని రకరకాల కారణాల చేత అసెంబ్లీలో దాన్ని అడ్డుపడి ఈ చట్టం రావదని, క్యాబినెట్ లో ఆమోదం కాకూడదని, బలహీన వర్గాలకు నలభై రెండు శాతం ఆమోదం కావదని ఎన్ని కుట్రలు చేసినా నీ కుట్రలు సాగలే, నీ కుట్ర కుతంత్రాలు సాగలే. ఇవాళ కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి నిలుపుకున్నాం. రేపు నలభై రెండు శాతం తోటి రేపు స్థానిక సమయంలో అమలు చేస్తున్నాం. అందుకనే రాబోయే రోజుల్లో టీఆర్ఎస్ పార్టీని బలహీన వర్గాలు ఈ రాష్ట్రంలో కేసీఆర్ ని, కేసీఆర్ కుటుంబాన్ని టీఆర్ఎస్ పార్టీ పొందబెడతారని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తూ, ఇవాళ తెలంగాణ నలభై రెండు శాతం బలహీన వర్గాలకు ఇవాళ ఆమోదం తెలిపిన, క్యాబినెట్ ఆమోదం తెలిపిన గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా క్యాబినెట్ మొత్తానికి బలహీన వర్గాల తరపున, ముఖ్యంగా దేవరకొండ నియోజకవర్గ ప్రజల తరపున ఆ క్యాబినెట్ కి, గౌరవ ముఖ్యమంత్రి గారి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, బలహీన వర్గాలని తప్పకుండా కాంగ్రెస్ పార్టీ.